కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామళ్లకోట గ్రామ వైసీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి చెందిందని ఆ గ్రామ వైసీపీ నాయకులు Madhavaswamy, Radhakrishnareddy, dealer Srinu, cooption member Malik పేర్కొన్నారు. ఇక సోమవారం రామళ్లకోట గ్రామానికి చెందినటువంటి రామస్వామి వైసీపీ నుండి తెలుగుదేశంలోనికి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి లేదని పేర్కొన్నారు. దీనికి ప్రతిగా మంగళవారం వైసీపీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే శ్రీదేవమ్మ ఆధ్వర్యంలో రామళ్లకోట కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందిందని సందర్భంగా వారు తెలిపారు. ఇక వైసీపీ మీద అనవసరమైన అబండాలు వేయవద్దని ఈ సందర్భంగా వారు హితవు పలికారు.
వీడిన అభివృద్ధి లేదని పార్టీ వీడి తెలుగుదేశం పోయినప్పుడు ఈ విమర్శలు వచ్చినాయి. అభివృద్ధి అంటే ఫస్ట్ ఎమ్మెల్యే గారు గెలిస్తేనే మూడు కోట్లతోని మాకు లోడు కాలువలు ఇచ్చినారు. డ్రైనేజీ డ్రైనేజీ అయితేనే ఆరు కోట్లతోని సబ్ స్టేషన్ వచ్చింది. సబ్ స్టేషన్ అయితేనే సీసీ రోడ్లు వచ్చినాయి. సీసీ రోడ్డు వేయించినాం. సీసీ రోడ్డు అయితేనే స్కూలు నాడు నాడు నేడు కింద కోటి ముప్పై లక్షలతోని స్కూల్ కట్టినాం. అటు నుంచి వచ్చి సచివాలయాలు సచివాలయాలు భరోసా ఇవెల్లా అభివృద్ధి కాదా? మొత్తం వాటర్ ట్యాంకీ నలభై అరవై లక్షలతో వాటర్ ట్యాంకీ, ఇంటింటి కుళాయి, ఇవెల్లా అభివృద్ధి కదా. అభివృద్ధి లేదని పోవడం అనేది చాలా కానీ అభివృద్ధి అంటే మేడం ఎక్కినాల నుంచి ఈ అభివృద్ధి అలా జగన్ చేసిన ఎమ్మెల్యే పట్టుకొని జగన్ చేసిన వర్కే ఈ అభివృద్ధి. వెల్దుర్తి నుంచి రెండున్నర కోటితోని రోడ్డు, పన్నెండు పన్నెండున్నర కోట్లు, రామళ్లకోట నుంచి మల్లపేటకల్లి వరకు రోడ్డు, ఇవెల్లా అభివృద్ధి అభివృద్ధి చేసినారు కదా ఎమ్మెల్యే గారు.
మిత్రులకు, ఇక్కడ ఉన్న సోదరులందరికీ నా నమస్కారము. ఇప్పుడు మా పార్టీ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో శ్రీదేవమ్మ అభివృద్ధి చేయలేదని మా పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరినారు. ఇప్పుడు కొందరు మా నాయకుడు, సీనియర్ నాయకుడు, మాజీ సర్పంచ్ ఉండి అతనికి ఈరోజు ఇన్ని అమ్మ ఒడి, ఆసరా, ఇన్ని అన్ని పథకాలు కూడా ఒక స్కూల్లో విద్య విద్య షూస్, స్కూల్ డ్రెస్సులు అన్నీ కూడా ఇప్పించి ఈరోజు మన స్కూలు పాస్ పోయడానికి లేకుంటే మన బిడ్డలకు అందరికీ ఇవి లెట్రిన్ బాత్రూమ్లు ఇంత సౌకర్యం చేసి ఈ ఒక్క రామల్లకోటలోనే కోటి ముప్పై లక్షలు స్కూల్ రూమ్లు ఎక్స్టెన్షన్, మళ్ళీ వాళ్ళ బాత్రూమ్ల కోసము ఒక పది లక్షలు రోడ్డు.
స్కూల్.
ఈ సచివాలయం ఎట్లా ఉంది ఇప్పుడు రామల్లకోటలో? డ్రైన్ ఈ ఊర్లో ఈ ఊరు ఎప్పుడు వచ్చినా ఏ నాయకుడు వచ్చినా డ్రైన్ చూసేవాడు కాదు. ఎమ్మెల్యే ప్రచారం కాకముందే ప్రచారం వచ్చి ఈ ఊరు ముందు డ్రైన్ అయిందని మూడు ఏ ఊరు కూడా గ్రామానికి ఇవ్వకుండా ఈ రామళ్లకోటకు మూడు కో రెండు కోట్ల తొంభై రెండు లక్షలు మా గ్రామానికి గ్రాంట్ ఇచ్చినారు. ఇదంతా అభివృద్ధి కాదా? ఏదో బీహార్ అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది అంటే ఎట్లయితుంది అది? మనం అంతా రైతులం ఉన్నాం, ఇక్కడ రైతులం ఉన్నాం. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి యువకుడు మన బీద పిల్లలకు చదువు చెప్పిస్తున్నాడంటే అదే ఒక ఆస్తి. పిల్లలు చదువుకునేది ఒక ఆస్తి. నీకు అంతకన్నా ఎక్కువ చేయాలన్నా మనకి? ఇప్పుడు పొదుపు మహిళలకు ఎంత, డ్వాక్రా మహిళలకు ఎంత రుణమాఫీ, రైతు భరోసా ఎంత, రైతు ఎవరన్నా బాధపడుతున్నాడా ఇప్పుడు గ్రామంలో? ఎట్లా పని చేసుకుంటాడు? విత్తనాలు ఇక్కడనే, రైతు భరోసాలనే, విత్తనాలు కొనుగోలు ఇక్కడనే, మనం పండించిన పంట కూడా కొనుగోలు ఇక్కడనే. ఇంత సౌకర్యాలు కల్పిస్తే కూడా ఇలా అభివృద్ధి లేదంటే ఎట్లా ఎట్లా చూస్తున్నారో లేదా వాళ్ళకే వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము.
నిన్న వైఎస్ఆర్ పార్టీ నుంచి ఒక నాయకుడు టీడీపీలో చేరుతూ చేరవచ్చు చేరొచ్చు చేరుతూ ఇంత అభివృద్ధి చేసిన గ్రామాన్ని విమర్శించుకోవడం బాగాలే పరిస్థితి. ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏంది వాళ్ళ ఉద్దేశంలో? ఇంతకంటే డెవలప్మెంట్ చేసినారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అన్ని ఆదేశాలు కృషి చేస్తున్నారు డెవలప్మెంట్ కోసం. ఈరోజు ఎమ్మెల్యే గారు కృషి చేస్తుంది. ఇంతకంటే డెవలప్మెంట్ ఏం కావాలా? తినడం డెవలప్మెంటా? తినడమే డెవలప్మెంట్ అయితే తిని తినికి నేర్పించచ్చు నాకు కూడా. లేదు ఇంతకంటే డెవలప్మెంట్ ఇంకో రకంగా ఎట్లుంటో చూపిస్తే చేస్తాను అట్లా కూడా. అంతేగాని ఏదో నూట యాభై కుటుంబాలు చేరినాయి, రెండు వందల కుటుంబాలు చేరినాయి అనేది వాళ్ళ వాళ్ళ వాళ్ళకే అంత ఆత్మ ఒప్పుకుందా లేదా అడిగి తెలుసుకోండి అంతే.
ముందుగా పత్రికా మిత్రులకి, గ్రామ పెద్దలకి నా ధన్యవాదాలు. వర్షం తెలుగుదేశం గవర్నమెంట్లో జరిగిన టీడీపీ పనులు, వాళ్ళ వర్కులు, ఆ డబ్బులు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే శాంక్షన్ చేసినాము. మాకు ఏ కానీ వాళ్ళ టీడీపీ గవర్నమెంట్లో అభివృద్ధి అనేది జరగలేదు. మా గవర్నమెంట్లో పదకొండున్నర కోటి వరకు గ్రాంట్ అభివృద్ధి పనులు జరిగినాయి. మా మైనార్టీస్కి ఏమన్నా పనులు కానీ ఏమన్నా అడిగినా శ్రీదేవమ్మ గారు కాదనకుండా చేస్తున్నారు. మా ఊరికి కాలువలు కానీ, రోడ్లు కానీ, జగనన్న కాలనీలు కానీ, ఇంకా వచ్చేసి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, మరియు నాడు నేడు కింద వర్కులు, సొంత నిధులతో డబ్బులు ఆమె శాంక్షన్ చేసి ఈ ఊరిని బాగా అభివృద్ధి చేసినారు. బాగా ఏ పని అడిగినా మాకు కాదనకుండా మా మైనార్టీస్ మైనార్టీస్ని కానీ, ఎస్సీలను కానీ, బీసీలను కానీ వెంట పెట్టుకుంటూ అందరినీ కలుపుకుంటూ అందరినీ దగ్గర తీసుకుంటూ కలు కలుపు మెలుగుగా తీసుకుపోతున్నారు. కాబట్టి ఆమె మీద నింద వేయకుండా, జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేయకుండా, ఆయనకు అవతల పార్టీ నచ్చిందని పోవచ్చు, కానీ ఈ పార్టీ ఏం చేయలేదు, ఏం చూడలేదు, ఎవరిని గమనించలేదు అని చెప్పిపోవడం ఇది సమంజసం కాదు. కాబట్టి మీరందరూ వాళ్ళకి నచ్చితే ఏ పార్టీలో కానీ ఉండొచ్చు, ఎవరికి నచ్చితే ఏ పార్టీలో కానీ ఉండొచ్చు, కానీ ఈ పార్టీని నింద వేసి నింద పోవడం మంచిది కాదని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఇదంతా మా మా డెవలప్మెంట్కి, ఈ ఊరు ఇంత సస్యశ్యామలంగా ఉండడానికి, రామల్లకోట నుంచి వెల్దుర్తి రోడ్డు రావడానికి, వెల్దుర్తి నుంచి రామల్లకోట నుంచి బేతంచెర్ల రోడ్డు పడడానికి, గ్రామంలో అయితేనేమి ఊకే టీ ఇదే టీడీపీ నాయకుడు అడిగిన ఒక్కటే ఒక మాటకి బోయపాటలో సందు సందుకు రోడ్లు పది లక్షలు విలువ చేసే సందుకు రోడ్లు వేసినారు. అడగకపోయి ఒక ఒక మాట అడిగినందుకు టీడీపీ నాయకుడు. ఇంకోటి సచివాలయం నుంచి ఇరవై లక్షలు గ్రాంట్ అయినది కూడా అన్ని పనులు పూర్తి చేసేసినాం. పనులు ఏ పని కానీ పెండింగ్ లేనే లేదు. ఇప్పటి వరకు మేము గ్రామంలో రోడ్డు పని డెబ్బై లక్షలు, కాలువల పని రెండు కోట్ల తొంభై లక్షలు, పైప్ లైన్ కింద ఆర్డబ్ల్యూఎస్ కింద ట్యాంకీలు నీళ్ళ కింద తొంభై ఎనిమిది లక్షలు, నాడు నేడు కింద కోటి ముప్పై లక్షలు, సచివాలయాలు రైతు భరోసాల కింద డెబ్బై లక్షలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఉత్త కేవలం అభివృద్ధి అయితే రామల్లకోట గ్రామానికి సంక్షేమ పథకాలు నలభై రెండు కోట్లు దాదాపు నాలుగు సంవత్సరాలకు లెక్కేసుకుంటే ముప్పై ఐదు కోట్లు. ఈ సంవత్సరం ఇప్పుడు పన్ను లెక్క వేసుకుంటే నలభై రెండు కోట్ల రూపాయల రామల్లకోటకే బటన్ నొక్కినారు. ఇది కూడా అభివృద్ధి. ఒక బటన్ నొక్కుతున్నాడు బటన్ నొక్కుతున్నాడు అంటే ప్రతి మహిళ ఇంట్లో వాళ్ళ అవసరాలు కానీ, వాళ్ళ సరుకులు కానీ, వాళ్ళ ఆర్థిక ఇబ్బంది కానీ, వాళ్ళ అవసరాలకే బటన్ నొక్కుతారు. మెరుగుపడుతుంది జీవితం. అప్పుడు ఎప్పుడు గుడిసెల్లో ఉంటుండ్రు, ఇప్పుడు ఇండ్లు ఇండ్లు కట్టుకుంటున్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు, ప్రశాంతంగా బతుకుతున్నారు. ఇవల్ల అంటే కేవలం ఆ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నందుకే ప్రశాంతంగా బతుకుతున్నారు బతుకుతున్నారు. ఇంకోటి క్రైమ్ రేటు పోయిన ప్రభుత్వం కంటే చూసుకుంటే మా ప్రభుత్వం క్రైమ్లో కానీ, ఇబ్బందుల్లో కానీ, సతాయడంలో కానీ మాకు సెవెంటీ పర్సెంట్ తగ్గింది కేసులు కానీ సమస్యలు కానీ. మేము ఏమున్నా మా గ్రామంలో పెద్దలైతేనేమి ఎవరైతేనేమి ఎటువంటి సమస్య వచ్చినా డెబ్బై శాతం ఈయన్నే ఈయన్నే మాట్లాడుకొని ఈయన్నే సర్దుమలుకుంటున్నాం. వాళ్ళలాగా ప్రతి విషయాన్ని స్టేషన్ వాళ్ళ స్టేషన్లో కేసులు రాయాలా, సమస్య పెట్టాలని మేము అనుకోవడమే లేదు. ఇవల్ల ఉద్దేశంలో పెట్టుకొని వాళ్ళు కూడా ఇన్ని కుటుంబాలు పోయినాయి, అన్ని కుటుంబాలు పోయినాయి అని అనుకుంటున్నారు. ఆ వల్ల వాస్తవాలు కేవలం పోయినది మా ఊర్లో రామస్వామి గారు మాజీ సర్పంచ్ అయితే వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ కుటుంబ వర్గం మాత్రమే పోయినది. వాళ్ళల్లా మిగతా కండువాలు వేసిన వాళ్ళల్లా మామూలుగా టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళే. ఆ వెల్లుర్తి వాళ్ళు వెల్లుర్తి వాళ్ళు కూడా వచ్చి ఒక ఐదు మంది ఇక్కడ కండువాలు వేసిన అవసరం లేదు. వాళ్ళు కూడా వెల్లుర్తి నుంచి మనుషులను పిలిపించి కొచ్చేరు వాళ్ళు అట్లా వేరే ఊరు నుంచి వచ్చి కండువాలు వేసినారు తప్ప మా ఊరు నుంచి కేవలం పోయినది వాళ్ళ కుటుంబాలే, ఒక పదహైదు ఇరవై కుటుంబాలు మాత్రమే.
వచ్చే వచ్చే రోజులు.
కాబట్టి ఇదల్లా మనసులో పెట్టుకొని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, విలేకరు మిత్రులకు నా ధన్యవాదాలు.